యంజియం ఆస్పత్రిలో జూనియర్ డాక్టర్లు నిరసన తెలియజేశారు. నల్ల దుస్తులు, నల్ల బ్యాడ్జీలు ధరించి వైద్య సేవలు అందించిన జూడాలు ఎంజిఎం ఆస్పత్రిలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. స్టైఫండ్ల నిరంతర ప్రవాహం కోసం న్యాయం జరగాలని, సూపర్ స్పెషాలిటీ రెసిడెంట్లకు గౌరవ వేతనం ఇవ్వాలని, న్యాయం, సురక్షితం, సమానత్వం మాకు కావాలని, ప్రతి డాక్టర్కి సకాలంలో జీతాలు ఇవ్వాలని కోరారు. తెలంగాణ వైద్య కళాశాల విద్యార్థుల హక్కులు కాపాడాలని కోరారు. హాస్టల్ సౌకర్యాలు ప్రతి విద్యార్థి హక్కు, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త భవనం నిర్మాణం వెంటనే ప్రారంభించాలని కోరారు. ప్రాథమిక మౌలిక సదుపాయాలు ప్రతి ప్రభుత్వ వైద్య కళాశాలకు ఏర్పాటు చేయాలని కోరారు. కాకతీయ వైద్య కళాశాల రహదారుల నిర్మాణం వెంటనే చేయాలని, తమ సమస్యలను పరిష్కరించని పక్షాన ఈ నెల ఇరవై నాలుగు నుండి ఓపీ విభాగానికి సేవలు నిలిపివేస్తామని హెచ్చరించారు జూనియర్ డాక్టర్లు.
కాకతీయ వరంగల్లో ఇలాంటి సేమ్ డిమాండ్స్ తీసుకొని సిక్స్ మంత్స్ నుంచి తెలంగాణ జూడా వెళ్తుంది. మోస్ట్ హయ్యర్ మోస్ట్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. కానీ అయినా కూడా ఏవి రిజాల్వ్ అవ్వడం సరి అవ్వకపోయేసరికి లాస్ట్ రిసార్ట్ లాగా దీనికోసం మేము రావాల్సి వచ్చింది. సాలరీస్ కూడా గత one and one and half year, two years నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో ఒక డాక్టర్ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే తప్పించి రావట్లేదు. ఏ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయాలన్నా మేము స్టూడెంట్స్ వెళ్ళి అడిగితేనే అవుతుంది. రెగ్యులర్ చెకప్స్ ఏముండవు. మా మెడికల్ ఫ్రెటర్నిటీని డెవలప్ చేయడానికి అంత ఎఫర్ట్స్ లేవు. ఎన్ఐటీస్, ఐఐటీస్లో చాలా ఇన్వెస్ట్ చేస్తుంది గవర్నమెంట్. అంతగానే చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ మేము కూడా. మాకు మాత్రం అలాంటి క్వాలిటీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు. It is not about quality now. మాకు ఏఎంసీ రోడ్స్ అయితే యాక్సిడెంట్ ప్రోన్ అయ్యాయి. యాక్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాక మేము లాస్ట్కి ఇక్కడికి రావాల్సి వస్తుంది టు ప్రొటెక్ట్ our selves. ఎవరైనా పొలిటీషియన్స్ వస్తే రోడ్ల మీద ఇసుక పోసి లేకపోతే గ్రావెల్ పోసి దాన్ని సేఫ్ చేస్తున్నారు. అది వేయడం వల్ల రోజు స్కిడ్ అవుతుంది బైక్. రోజు నేనే వస్తానా ఎంజిఎంకి అనిపిస్తుంది. ఇంత థ్రెట్లో మేము ఎందుకు ఉండాలి? మేము కూడా క్రీమీ స్టూడెంట్స్, బాగా చదువుకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళం. మా ఒక్క చిన్న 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 బేసిక్ థింగ్స్ మీట్ అవ్వడానికి మేము ఒక స్ట్రైక్కి దిగేంత వరకు ఎందుకు తీసుకొస్తున్నారు? There should be some response from the government to be able to sort. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ మా దగ్గరే అయిపోవాలి, ప్రెస్ వరకు వచ్చేంత వరకు చేయకూడదు. అయినా కూడా అంత సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మేము ఇంత హార్డ్ స్టెప్ తీసుకొని ఇలా ఎలెక్టివ్స్ అన్నీ బాయ్కాట్ చేసి ఎమర్జెన్సీస్ మాత్రమే అటెండ్ అవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ మీరు?
ట్వంటీ ఫోర్త్ జూన్ నుంచి చేస్తున్నాం.
స్ట్రైట్ చూడండి. ఆ, చెప్పండి.
ముందుగా మీడియా మిత్రులందరికీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ, ఒక్క నిమిషం ఆగండి.
Roll sir. Right.
ముందుగా మీడియా మిత్రులందరికీ మా నమస్కారాలు. మా కవరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. మేము జూడాలం జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు మేము ఇరవై నాలుగో తారీఖు నుంచి సమ్మెకు దిగబోతున్నాం. సమ్మెలో మేము ఎలెక్టివ్స్ అండ్ ఓపీస్ అన్ని బైకాట్ చేసి సమ్మె చేస్తాము. మాకు సమ్మె మేము దిగాల్సిన కారణాలు ఏంటంటే, మాకు నెల జీతాలు సరిగ్గా రావట్లేదు. రెండు మూడు నెలలే తప్ప ఒకసారి జీతం వస్తుంది.
దీంతో మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఫైనాన్షియల్గా. మా పీజీ చేసే వాళ్ళందరికీ మ్యాక్సిమం ఫార్టీ పర్సెంట్ మందికి ఫ్యామిలీస్ పెళ్ళిళ్ళు అయిపోయి ఉన్నాయి. జీతం లేక రెండు మూడు నెలలతో చాలా కష్టాలు పడుతున్నాం. ఇంకొకటి, మా ఈ స్టైఫండ్తో కాకుండా ఇంకో ఇష్యూ, ఉస్మానియా క్యాంపస్లో కొత్త బిల్డింగ్ కావాలని. అది లాస్ట్ ప్రభుత్వం నుంచి జరుగుతున్నాయి కానీ చర్చలు ఒక కొలిక్కి అయితే రాలేదు. ఆ కొలిక్కి రావడానికి ఇంకోటి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు. కొత్త మెడికల్ కాలేజీలు అయితే వచ్చాయి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే లేదు మెడికల్ కాలేజ్లో. ఇంకో ఇష్యూ, మన కేఎంసీలో రోడ్లు లేవు. రోడ్ల కోసం మీరే కవర్ చేశారు లాస్ట్ రెండు నెలల క్రితం. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని వాళ్ళు బ్రేక్ చేశారు. మీకు కంపల్సరీ రెండు కోట్లు పెట్టి రోడ్లు వేపిస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు అయితే దాని గురించి సంబంధించి ఏది పనులు అయితే ముందుకు జరగడం లేదు. అలానే మా సూపర్ స్పెషాలిటీ పీజీస్ అంటే వాళ్ళు ఎంబీబీఎస్ అయిపోయి ఎండీ అయిపోయి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ వరకు వాళ్ళ శాలరీ వచ్చేసి, వాళ్ళ స్టైఫండ్ వచ్చేసి one lakh twenty five thousand ఉండే. ఈ ఇయర్ మాత్రం వాళ్ళది కట్ చేసి నైంటీ టూ థౌజండ్ చేశారు. వాళ్లకు లాస్ట్ టైం ఇచ్చినంత వరకే one lakh twenty five thousand ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. ఇవి మా డిమాండ్స్. ఈ డిమాండ్స్ కోసం ఆల్రెడీ మేము మూడు రోజుల ముందే ఈ లెటర్ ఇచ్చాము, డిఎంఈకి ఇచ్చాము, హెల్త్ మినిస్టర్కి కూడా పంపించారు అట. కానీ మాకైతే ఇప్పటివరకు ఏ కాల్స్ రాలేదు చర్చల కోసం.
సిక్స్ మంత్స్ నుంచి మేము పీస్ఫుల్గా చేద్దాము చేద్దాము.
వన్ మినిట్, మధ్యలో మధ్యలో ఇటా మధ్యలో.
ఈ మధ్యలో ఎక్కడ?